మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆరుగురికి మనం కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వసుధ ఫౌండేషన్ సర్వోదయ మండలి తరఫున మూడు మిషన్లు, అలాగే మానవతా సంస్థ తరఫున మరి ముగ్గురు స్పాన్సర్ చేయడం జరిగింది. అందులో సర్వోదయ మండలి కొత్తపల్లి కోదండ రామరాజు గారు అని చెప్పేసి వారు ఒక మిషను, చింతలపాటి రామకృష్ణరావు గారు వారు ఒక మిషను, సాగి వెంకట కృష్ణరావు గారు ఒక వారు ఒక మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ రోజు ఆరు మిషన్లు మానవతా సంస్థ అలాగే వసుధ ఫౌండేషన్ సర్వోదయ మండలి ఆధ్వర్యంలో ఈ రోజు మరి ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ముగింపు సందర్భంగా మరి క్విట్ ఇండియా స్తూపం స్మృతివనంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఇక్కడ మీ చేతుల మీదుగా మిషన్లు అందించడం జరుగుతుంది. మరి ఈ స్పాన్సర్ చేసినటువంటి మానవతని అభినందించ
స్తూపం వద్ద స్వతంత్ర దినోత్సవ వేడుకలు ముగింపు సందర్భంగా వందల ఇరవై మందికి వసుధ ఫౌండేషన్ వారు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లో ఎలా కుట్టాలి అనే ట్రైనింగ్ ఇచ్చి వసుధ ఫౌండేషన్ వారు మూడు మిషన్లు, మానవతా వారు మూడు మిషన్లు ఈరోజు వారికి ఇవ్వటం జరుగుతుంది. దీనివలన వారికి ఉపాధి కలిగే అవకాశాన్ని కలిగించారు. ఒక మహిళ ఉపాధి కలిగించినట్లయితే ఆ మహిళ కుటుంబాన్ని చక్కగా చూసుకునే అవకాశం వస్తుంది. అటువంటి అవకాశాన్ని కల్పించిన వసుధ ఫౌండేషన్ మానవతావాద వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాలకు మరి ప్రత్యేక ధన్యవాదాలు. మానవతలకు సార్ రండి. ముగింపు సందర్భంగా ఈరోజు స్మృతివనం తహసీల్దార్ కార్యాలయంలో ఆవరణలో ఉన్నటువంటి స్మృతివనం క్విట్ ఇండియా అమరవీరుల స్తూపం వద్ద మరి ఇక్కడ ప్రత్యేకంగా విచ్చేసినటువంటి పులపర్తి రామాంజనేయులు ఎమ్మెల్యే గారు వారి చేతుల మీదుగా ఆరు కుట్టు మిషన్లు అనేది అందజేయడం జరిగింది. మండలి తరపున
మనం అలా చెప్పాను
ఉన్నటువంటి వారందరికీ.
ఉన్నటువంటి స్మృతివన సంద ప్రదేశంలో చాలామంది విద్యార్థులు, మానవత మానవతా సంస్థ, వసుధ ఫౌండేషను, తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఉపాధ్యాయుల సహకారంతో ఈ సంస్థని ఇవాళ విద్యార్థులకు సహకరించాలనే దృక్పథంతో ఏర్పాటు చేశారు.
సాయం చేసే చేతులు మిన్న అన్న ఇలాంటి సిద్ధాంతాల మీద ఆధారపడి మానవతా సంస్థ పురస్కరించుకుని సామాజిక సేవ ఎంతవరకు చేయగలిగితే అంతవరకు మన వంతుగా మనం ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఇవాళ ఈ అమరవీరుల స్మృతివనంలో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని కూడా పురస్కరించుకుని సమాజంలో పేద మహిళలు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి వీలుగా వాళ్ళ ఆర్థిక మెరుగుపరుచుకునే విధంగా వాళ్ళు కుట్టు మిషన్లో ట్రైనింగ్ తీసుకుంటూ వన్ ఇయర్ నుంచి వాళ్ళు దాంట్లో సంపాదించిన వారిని ఐడెంటిఫై చేసి మానవతా సంస్థ తరఫున ముగ్గురికి, తర్వాత వసుధ ఫౌండేషన్ తరఫున ముగ్గురికి ఇవాళ ఇవ్వడం జరిగింది. స్పందించి ముందుకు వచ్చిన దాతలు గారు ఈయన, అలాగే సాగి వెంకటకృష్ణరాజు గారు.
గత వారం రోజుల నుండి కూడా ఇక్కడ వివిధ కార్యక్రమాలు విద్యార్థులకి, అలాగే కాంపిటీషన్స్, ఇంకా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విజ్ఞాన వేదిక వారికి, ఫౌండేషన్ వారి ఉపాధి కోసం ఈ కుట్టు మిషన్లు అందజేయడం చాలా అభినందనీయం. దాతలు కొరవ కొరదవలేదు. మరి వాళ్ళని ప్రోత్సహించేటువంటి విజ్ఞాన వేదిక లేదా మానవతా స్వచ్ఛంద సంస్థలు లాంటి వారు మరి దాతలను ప్రోత్సహించి ఇటు సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడం చాలా అభినందనీయం.